Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఒక తీర్పునిచ్చిందనమాట. ఆ తీర్పు ఏంటి అంటే, ఒక రాష్ట్ర శాసనసభ ఏదైనా సరే ఒక బిల్లుని పంపించినప్పుడు ఆ రాష్ట్ర గవర్నర్, ఒకవేళ ఆ గవర్నర్ గారు కనుక రాష్ట్రపతికి సిఫారసు చేసినప్పటికి కూడాను మూడు నెలల్లోగా ఆ ప్రొసీజర్ కంప్లీట్ అవ్వాలి. అంటే ఆ బిల్లును ఆమోదిస్తున్నారా లేదా, ఒకవేళ తిరస్కరిస్తే ఆ తిరస్కరించడానికి గల కారణాలను కూడా తెలియజేయాలని చెప్తూ సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చిందనమాట. మరి ఆ తీర్పుకి సంబంధించి ఓకే రాష్ట్రపతి గారు తనకున్నటువంటి ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీలో వన్ అనేటటువంటి సబ్ ఆర్టికల్ ద్వారా అనమాట ఒక ఫోర్టీన్ క్వశ్చన్స్ అయితే అడగడం జరిగిందనమాట. అయితే రాష్ట్రపతి సుప్రీంకోర్టు యొక్క సలహా కోరడం అనేది కెనడా నుండి తీసుకున్న మనం ఇండియన్ కాన్స్టిట్యూషన్లో స అధికారాలను ఉపయోగించి, సలహా అధికారాలను ఉపయోగించి పద్నాలుగు క్వశ్చన్స్ అయితే సుప్రీంకోర్టుకి అయితే అడగడం జరిగిందనమాట. మరి ఆ క్వశ్చన్స్ ఏంటి, ఆ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దామండి. మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని కనుక డౌన్లోడ్ చేయకపోతే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ప్రస్తుతానికి ఏ సింగిల్ కోర్స్ అయినా సరే హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కే అవైలబుల్ ఉంటుందన్నమాట. Course in the sense subject Indian polity one ninety nine, Indian history అయినా one twenty nine one ninety nine, Indian economy అయినా ఇండియన్ జాగ్రఫీ అయినా ఏదైనా సరే. ఒకవేళ టూ సబ్జెక్ట్స్ అయితే టూ నైంటీ నైన్కి, త్రీ సబ్జెక్ట్స్ అయితే త్రీ నైంటీ నైన్కి, ఫోర్ సబ్జెక్ట్స్ అయితే ఫోర్ నైంటీ నైన్ మీకు అవైలబుల్ ఉంటాయి. వాటితో పాటు మీకు general studies and mental ability course కూడా అందుబాటులో ఉందండి. సో మీకు కనుక ఆ కోర్సెస్ కావాలనుకుంటే మీరు మన డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ కోర్సెస్ అయితే తీసుకోవచ్చు. మరి ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే రాష్ట్రపతికి కాల పరిమితులు నిర్దేశించవచ్చా, ఆ అధికారం సుప్రీంకోర్టుకు ఉందా, గవర్నర్ల అధికారాలను నియంత్రించవచ్చా, సర్వోన్నత న్యాయస్థానానికి పద్నాలుగు ప్రశ్నలు సంధించిన రాష్ట్రపతి. మన President of India Draupadi Murmu గారు అనమాట సుప్రీంకోర్టుకి మొత్తం పద్నాలుగు క్వశ్చన్స్ అయితే అడగడం జరిగిందనమాట. మరి అసలు ఆ క్వశ్చన్స్ ఏ ఆర్టికల్స్ రిలేటెడ్ అనేది నేను చెప్పిన తర్వాత ఆ క్వశ్చన్స్ ఏంటని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఓకే, మరి ఏంటంటే అసలు ఆర్టికల్స్ ఏ ఆర్టికల్స్ రిలేటెడ్ అడిగారంటే ప్రధానంగా మనకి ఆర్టికల్ నెంబరు వన్ ఫార్టీ టూకి సంబంధించి అడిగారు, అలాగే ఆర్టికల్ నెంబర్ టూ హండ్రెడ్కి సంబంధించి, అలాగే టూ not వన్కి సంబంధించి, అలాగే ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్కి సంబంధించి అడిగారు, అలాగే ఆర్టికల్ నెంబర్ వన్ థర్టీ వన్కి సంబంధించి, అలాగే ఆర్టికల్ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్లో త్రీ కోసం ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తూ అడిగారనమాట. మరి ఇన్ని క్వశ్చన్స్ అడిగారు కదా, మరి ఏ ఆర్టికల్ ప్రకారం అడిగారంటే ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీలో వన్ ప్రకారం అడిగారు అనమాట. అంటే సుప్రీంకోర్టు యొక్క సలహాను తీసుకోవడం అనేది రాష్ట్రపతి గారు ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం ఉపయోగించారు. మనం చెప్పాం కెనడా నుండి తీసుకున్నాము, okay, advisory powers for the Supreme Court అని, of the President of India అని. మరి ఇక్కడ మిగతా ఆర్టికల్స్ ఏంటో ఒకసారి నేను చెప్పిన తర్వాత మీకు ఆ క్వశ్చన్స్ చెప్తే చాలా ఈజీగా అండర్స్టాండ్ అవుతాయి. సో ఫస్ట్ మనం ర్యాపిడ్గా ఇవి చెప్పుకుందాం. ఫస్ట్ ఆర్టికల్ వన్ ఫార్టీ టూలో ఏముంటుందంటే మనకి సుప్రీంకోర్టు అనమాట హైకోర్టులకు కానీ లేదా డిస్ట్రిక్ట్ లెవెల్ కోర్ట్స్ కానీ కొన్ని గైడ్ లైన్స్ అయితే ఇవ్వచ్చు అనమాట. ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల హైకోర్టులు అలాగే కింద కోర్టులన్నీ కూడా ఫాలో అవ్వాలని చెప్పేసి. అట్ the same time ఇంకొక ప్రొవిజన్ కూడా ఉంటుందండి ఈ ఆర్టికల్లో. ఏంటంటే President of India భారతదేశంలో సుప్రీంకోర్టులో కానీ లేదా రాష్ట్రాల్లో హైకోర్టులో జడ్జెస్ని నియమించినప్పుడు కానీ లేదా రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టు జడ్జెస్ని ఒక హైకోర్టు నుంచి వేరే హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కానీ ఖచ్చితంగా కొలీజియంని సంప్రదించాలి. కొలీజియం అంటే అర్థం ఏంటి మనకి? భారతదేశంలో సుప్రీంకోర్టులో మరి హైకోర్టులో జడ్జెస్ని ఎంపిక చేసేటువంటి కమిటీ అనమాట. ఆ కమిటీని కంపల్సరీగా సంప్రదించాలని చెప్పేసి మనకి వన్ ఫార్టీ టూ ఆర్టికల్ ప్రొవిజన్లో మనకి మెన్షన్ చేస్తారు. సో దీనికి సంబంధించి అట్ the same time ఏంటంటే ఆర్టికల్ వన్ ఫార్టీ టూని బేస్ చేసుకుని మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ ఎనిమిదిన అనమాట మనం ఇందాక చెప్పుకున్నటువంటి తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. అంటే రాష్ట్రపతి మరియు గవర్నరు మూడు నెలల కాల పరిమితిలోగా ఖచ్చితంగా ఓకే బిల్లులను ఆమోదించాలి, రాష్ట్ర శాసనసభ పంపించిన బిల్లును ఆమోదించాలి, ఒకవేళ తిరస్కరిస్తే దానికి కారణాలు చెప్పాలని చెప్పింది మనకి వన్ ఫార్టీ టూ ఆర్టికల్ని ఉపయోగించారు. సో కాబట్టి దానికి మీద కూడా క్వశ్చన్స్ అడిగారు అనమాట. మరి ఆర్టికల్ నెంబర్ టూ హండ్రెడ్ ఏంటండి అంటే ఒక రాష్ట్ర శాసనసభ గవర్నర్కి బిల్లుని పంపించినప్పుడు ఓకేనండి గవర్నర్ ఆ బిల్లుని ఆమోదించవచ్చు లేదా తిరస్కరించవచ్చు అనేది మనకి ఇక్కడ ఆర్టికల్ టూ హండ్రెడ్ చెప్తుంది. మరి టూ not one ఏం చెప్తుందంటే ఒకవేళ రాష్ట్ర గవర్నర్ కనుక ఒక బిల్లుని వెనక్కి పంపిస్తే మళ్ళీ రాష్ట్ర శాసనసభ పంపించింది అనుకోండి తిరిగి, అంటే గవర్నర్ గారికి పంపించారు ఒక బిల్లుని రాష్ట్ర శాసనసభలో ఆమోదించి, గవర్నర్ గారు ఏం చేశారంటే ఆ బిల్లుని వెనక్కి పంపించారు శాసనసభకి, మళ్ళీ శాసనసభ పంపించింది అనుకోండి తిరిగి, అప్పుడు గవర్నర్ గారి చేతిలో ఉన్న మరో ఆప్షన్ ఏంటండి అంటే రాష్ట్రపతికి అనమాట ఆ బిల్లుని సిఫార్సు చేయొచ్చు. మరి President of India గారు కనుక ఓకే ఆ బిల్లుని దాని మీద ఆమోదం తెలపాలంటే ఆర్టికల్ టూ not one ప్రకారం ఉంటుందన్నమాట ఆ ప్రొసీజర్ మనకు అక్కడ. సో ఈ ఆర్టికల్స్ మీద కూడా అడిగారు క్వశ్చన్స్. మరి three hundred sixty one article ఏం చెప్తుంటే మనకి డిస్క్రిషనరీ పవర్స్ అండి, అంటే విచక్షణ అధికారులు అనమాట. ఇప్పుడు మనందరికీ ఆర్టికల్ నెంబర్ ఫోర్టీన్ ఉంటుంది, ఈక్వాలిటీ బిఫోర్ లా, చట్టం ముందు అందరూ సమానమైన కాన్సెప్ట్ ఉంది ఇక్కడ మనకి. కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి గవర్నర్కి మెయిన్లీ ఈ రెండు డిజిగ్నేషన్కి త్రీ సిక్స్టీ వన్ ఆర్టికల్ ప్రకారం ఏంటంటే కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి స్పెషల్గాను. ఓకేనండి, ఎందుకంటే భారతదేశంలో రాజ్యాంగాన్ని కాపాడే వ్యక్తి ఫస్ట్ మనకి సిటిజన్ ఆఫ్ the country మనకి President of India అయితే, రాష్ట్రంలో మనకి first citizen of the state వచ్చేసి మనకి గవర్నర్ అనమాట. కాబట్టి వాళ్ళకి కొన్ని ప్రివిలేజెస్ అలాగే డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ త్రీ సిక్స్టీ వన్ ఆర్టికల్కి సంబంధించిన విచక్షణ అధికారాలను కూడా క్వశ్చన్ చేయడం జరిగిందనమాట. అలాగే వన్ థర్టీ వన్ ఆర్టికల్ ఏం చెప్తుంటే మనకి ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ అండి, అంటే ప్రారంభ అధికార పరిధి ఉంటుంది సుప్రీంకోర్టుకు అనమాట. అంటే ఏంటి అంటే కేంద్రం మరియు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వివాదాల విషయంలో అవ్వచ్చు, రాష్ట్రానికి రాష్ట్రానికి వచ్చే వివాదాలు అవ్వచ్చు, లేదా కొన్ని రాష్ట్రాలకి కేంద్రానికి మధ్య వచ్చే వివాదాలను పరిష్కరించడం అనేది ఫెడరల్ సిస్టమ్ కిందకు వస్తుందన్నమాట. అది సుప్రీంకోర్టు యొక్క అధికార పరిధి అనమాట. అది ఆర్టికల్ వన్ థర్టీ వన్లో ఉంటుంది. అలాగే next one forty five article ఏంటంటే అంటే సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ తయారు చేస్తుంది. జడ్జిమెంట్లే కాకుండా ఓకేనండి, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని జ్యుడిషియరీ సిస్టమ్కి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చనమాట, ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే అని చెప్పి కొన్ని ఉంటాయన్నమాట. యాక్చువల్లీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు అవ్వచ్చు, తీర్పులు అవ్వచ్చు, ప్రతి ప్రతి హైకోర్టు కానీ అందరూ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కొన్ని ఉంటాయన్నమాట. సో దీనికి సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరిగిందనమాట. మరొకసారి చూద్దామండి ఏ ఏ క్వశ్చన్స్ అడిగారు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామంటే మీకు ఇక్కడ అన్ని ఫోర్టీన్ క్వశ్చన్స్ ఏవైతే అడిగారో అవన్నీ కూడా నేను మీకు మీకు ప్రొవైడ్ చేస్తాను ఇక్కడ నేను మీకు. కానీ మీకు ఆల్రెడీ ఆర్టికల్స్ చెప్పాను కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది వినేటప్పుడు. చూడండి, రాజ్యాంగంలో ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద బిల్లు సమర్పించినప్పుడు గవర్నర్ ముందున్నటువంటి రాజ్యాంగ ప్రత్యామ్నాయాలు ఏంటి అనేది ఫస్ట్ క్వశ్చన్ అడిగారు. ఒకవేళ రాష్ట్ర శాసనసభ గవర్నర్ గారికి కనుక ఒక బిల్లుని పంపిస్తే గవర్నర్ గారు ఏం చేయాలి ఫస్ట్ అది చెప్పండి. ఓకే, ఎందుకంటే ఇక్కడ మనకి ద్విసభ్య ధర్మాసనం ఇచ్చింది మనకి యాక్చువల్లీ కదా, పార్దీవాలా గారు మహదేవన్ గారు అనమాట ఇచ్చారు యాక్చువల్లీ జడ్జిమెంట్ మనకి. వాస్తవానికి తీసుకుంటే ఏంటి, ఐదుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం కదా ఇవ్వాలి. సో ద్విసభ్య ధర్మాసనం కూడా ఇవ్వచ్చా అన్నట్టు అనమాట క్వశ్చన్ కూడా ఇందులో కూడా ఉందన్నమాట ఫోర్టీన్ క్వశ్చన్స్లోని. సో కాబట్టి సో రాజ్యాంగ ప్రత్యామ్నాయాలు ఏంటి అయితే ఇక్కడ మీకు ఇంకొక పాయింట్ చెప్పాలి నేను. జనరల్గా రాజ్యాంగబద్ధమైనటువంటి విషయాల మీద సుప్రీంకోర్టు కనుక సలహా కనుక తీసుకుంటే రాష్ట్రపతి గారు ఐదుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి జడ్జిమెంట్ అనేది ఇస్తారు సాధారణంగా తీసుకుంటే మనకి. ఓకేనండి, మరొకసారి చూద్దాం. రెండోది ఓకే, అంటే ఎలాంటి ప్రత్యామ్నాయాలు ఉంటాయి ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద ఎలాంటి ప్రత్యామ్నాయాలు ఉంటాయి ఒక రాష్ట్ర శాసనసభ కనుక బిల్లు పంపిస్తే. ఓకే, మరి అధికరణం రెండు వందల కింద బిల్లును అంటే దీని కంటిన్యూషన్ సమర్పించినప్పుడు తనకున్న అధికారాలను వినియోగించే అవకాశం గవర్నర్కు ఉన్నప్పుడు ఆయన మంత్రిమండలి సలహా ఖచ్చితంగా కట్టుబడి ఉండాలా? ఎందుకంటే కేవలం రాష్ట్ర శాసనసభ మాత్రమే బిల్లు పంపించదండి, కొన్నిసార్లు మంత్రిమండలి నుంచి డైరెక్ట్ గవర్నర్కి వెళ్ళి గవర్నర్ నుంచి ఎక్కడికి వస్తుంది, శాసనసభకు వస్తుంది. అలాంటి కండిషన్స్లో డైరెక్ట్గా మంత్రిమండలికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మంత్రిమండలి సలహాను ఫాలో అవ్వాలా? ఎందుకంటే శాసనసభ పంపించినప్పుడు ఆమోదించడం తిరస్కరించడం ఉంటుంది కదా. మరి మంత్రిమండలి విషయంలో ఏంటి, ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే శాసనసభ నుంచి వెళ్ళిందంటే మంత్రిమండలి ఆమోదించాక కదా వెళ్తుంది, కాబట్టి ఇక్కడ మంత్రిమండలి నిర్ణయాన్ని తిరస్కరించినట్టు కూడా అవుతుంది ఇండైరెక్ట్లీ ఎక్కడ శాసనసభ నుంచి వెళ్తే. కాబట్టి ఇక్కడ మంత్రిమండలి నిర్ణయాన్ని ఖచ్చితంగా ఆమోదించాలా? ఓకే, ఎందుకంటే మంత్రిమండలి నిర్ణయాలకు కట్టుబడి ఉండాలని ఉంటుంది కదా మనకి, కాబట్టి మంత్రిమండలి నిర్ణయాన్ని ఖచ్చితంగా సమర్థించాలా అన్నది కూడా ఇక్కడ క్వశ్చన్ అడిగారు. నెక్స్ట్ అధికరణం టూ హండ్రెడ్ కింద తనకున్న రాజ్యాంగ విచక్షణ అధికారాన్ని గవర్నర్ వినియోగించడం న్యాయ పరిశీలనలోకి వస్తుందా? ఎందుకంటే ఆర్టికల్ టూ హండ్రెడ్ ప్రకారం గవర్నర్ గారు ఏ డెసిషన్ తీసుకున్నా రాష్ట్ర శాసనసభ పంపించిన బిల్లు మీద, కొన్ని బిల్స్ మీద మెయిన్లీ, ఎందుకంటే ఆర్థిక బిల్లుల మీద బడ్జెట్ బిల్లు మీద ఉండదు యాక్చువల్లీ, బట్ సాధారణ బిల్లులకు సంబంధించి అనమాట ఈ క్వశ్చన్. మరి అలాంటి డెసిషన్ తీసుకున్నప్పుడు మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూ కిందకు వస్తుందా? సాధారణంగా న్యాయ సమీక్ష కిందకు రాదు కదా గవర్నర్ డెసిషన్ అనేది, అది విచక్షణ అధికారంలోకే వస్తుంది కదా. ఇక్కడ విచక్షణ అధికారం ఏంటి ఏంటి గుర్తుపెట్టుకోండి అంటే సింపుల్ మెజారిటీ బిల్స్ మీద విచక్షణ అధికారాలు వాడచ్చు. అండ్ అలాగే ఒక రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ఒక రెండు పొలిటికల్ పార్టీస్ కలిపి ఓకే మెజారిటీ వచ్చింది అనుకోండి, కొంచెం అడ్జస్ట్మెంట్లో వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్, ఓకే మిడిల్లో ఏదో ఒక పొలిటికల్ పార్టీ ఉంది, కాకపోతే ఇద్దరు ముగ్గురు పోటీ పడతారు అనుకోండి ముఖ్యమంత్రి అవ్వడానికి, ఫర్ ఎగ్జాంపుల్ ఏ పొలిటికల్ పార్టీని గవర్నమెంట్ ఫామ్ చేయించాలి అన్నది రాష్ట్ర మనకి గవర్నర్ గారి యొక్క విచక్షణ అధికారం మీద డిపెండ్ ఉంటుంది యాక్చువల్లీ. సో విచక్షణ అధికారాన్ని మళ్ళీ కోర్టులో క్వశ్చన్ చేయకూడదు అనమాట. కాకపోతే దానికి ఫ్లోర్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, బల పరీక్ష, అది వేరే విషయం మళ్ళీ. కానీ విచక్షణ అధికారాలు ఎప్పుడు కూడా మనకి న్యాయ సమీక్ష గురువు, ఎందుకంటే దాని పేరే డిస్క్రిషన్ పవర్, విచక్షణ అధికారం. కాబట్టి గవర్నర్ యొక్క విచక్షణ మేరకు తీసుకుంటారు కాబట్టి మళ్ళీ దాన్ని జ్యుడిషియల్ రివ్యూకి తీసుకొస్తారా అని ఇక్కడ క్వశ్చన్ అడిగారు యాక్చువల్లీ. ఓకేనండి, ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద గవర్నర్ చర్యలపై న్యాయ సమీక్ష రాజ్యాంగంలో ఇక్కడ ఈ త్రీ థర్డ్ క్వశ్చన్ అడిగారు. దాని కంటిన్యూషన్ ఇదనమాట. ఎందుకంటే మనం స్టార్టింగ్లో చెప్పాం ఏంటంటే మనకి ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద గవర్నర్ చర్యలపై న్యాయ సమీక్షను రాజ్యాంగంలో అధికరణం పూర్తిగా నిషేధిస్తుంది, త్రీ సిక్స్టీ వన్ ఆర్టికల్ పూర్తిగా నిషేధిస్తుంది. ఎందుకంటే ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ ఏంటి మనకి స్పెషల్ ప్రొవిజన్స్ అంటే స్పెషల్ రైట్స్ ఉంటాయి గవర్నర్ గారికి, అంటే President of India గారికి కూడా ఉంటాయి. ఇక్కడ గవర్నర్ గారి గురించి మెన్షన్ చేస్తాం కాబట్టి మనం గవర్నర్ గారి గురించి చెప్దాం. అలాగే ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ ప్రకారం డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయి, అంటే ఏంటి విచక్షణ అధికారాలు ఉంటాయి. మరి ఆ విచక్షణ అధికారాలు అధికరణం త్రీ సిక్స్టీ వన్ పూర్తిగా నిషేధిస్తుందా? ఓకే, అంటే కొన్ని మాత్రమేనా అన్నిన్నా? ఎందుకంటే టూ హండ్రెడ్ ఆర్టికల్ని ఉపయోగించేటప్పుడు సంతకం పెట్టే విషయంలో త్రీ సిక్స్టీ వన్ ఆర్టికల్ కూడా ఇండైరెక్ట్గా అప్లై అవుతుంది, ఎందుకంటే విచక్షణ అధికారాన్ని అక్కడ వాడతారు కాబట్టి. సో మరి ఇక్కడ అసలు ఉండదా, పూర్తిగా అసలు నిషేధించేస్తుందా అని అడుగుతున్నారు ఇక్కడ క్వశ్చన్. ఓకే చూడండి, ఇక్కడ అధికరణం రెండు వందల కింద గవర్నర్ చర్యలపై న్యాయ సమీక్షను అంటే ఏంటి జ్యుడిషియల్ రివ్యూను నిషేధిస్తుందా, జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళొచ్చా లేదా అనేది నిషేధిస్తుందా త్రీ సిక్స్టీ వన్ అనేది కూడా క్వశ్చన్ ఇక్కడ. ఓకే, నెక్స్ట్ చూడండి, రాజ్యాంగం పరంగా నిర్ణీత కాల పరిమితి లేనప్పుడు, ఎందుకంటే ఒక బిల్లుని ఎంత కాలంలోగా ఆమోదించాలనేది కాన్స్టిట్యూషన్లో ఎక్కడా లేదు, ఈవెన్ President of India కి లేదు, గవర్నర్ కూడా లేదనమాట. అలా లేనప్పుడు అధికరణం రెండు వందల ప్రకారం గవర్నర్ కొన్ని అధికారాలపై న్యాయపరమైన ఉత్తర్వుల ద్వారా కాల పరిమితులు విధించవచ్చా? ఎందుకంటే ఆల్రెడీ విధించారుగా త్రీ మంత్స్లోగా దాన్ని అప్రూవ్ చేయాలని చెప్పేసి. అలా కాన్స్టిట్యూషన్లో లేనప్పుడు అంటే మనకి జ్యుడిషియరీ ఆర్డర్స్ ద్వారా దాన్ని చేయొచ్చా అనేది కూడా క్వశ్చన్ అడిగారు అనమాట యాక్చువల్లీ. ఒకవేళ అది ఎలా అమలు చేయాలనే విధానాన్ని కూడా సూచిస్తారా అనేది అడిగారు అనమాట. అధికరణం టూ not one ప్రకారం రాష్ట్రపతి రాజ్యాంగ విచక్షణ అధికారాన్ని వినియోగించుకోవడం న్యాయ పరిధిలోకి వస్తుందా? సేమ్ ఇప్పుడు గవర్నర్ గారు అయింది కదా, సేమ్ President of India గారు కూడా సేమ్ క్వశ్చన్ అనమాట. ఓకే, ఎందుకంటే టూ not two hundred అనేది విచక్షణ అధికారం, టూ not one కూడా విచక్షణ అధికారమే అక్కడ. ఓకే, మరి టూ not one కూడా విచక్షణ అధికారం అయినప్పుడు విచక్షణ అధికారం అంటే డిస్క్రిషన్ పవర్, ఆ డిస్క్రిషన్ పవర్ అనేది మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూకి వస్తుంది. అసలు విచక్షణ అధికారం అంటేనే సాధారణంగా న్యాయ పరిధిలోకి రానిది, కానీ న్యాయ పరిధిలోకి వస్తుందా అని క్వశ్చన్ అడిగారు ఇక్కడ మనకి. నెక్స్ట్ కాన్స్టిట్యూషన్ ప్రకారం నిర్ణీత కాలావధులు లేనప్పుడు అధికరణం రెండు వందల ఒకటి ప్రకారం రాష్ట్రపతి కొన్ని విచక్షణ అధికారాలపై న్యాయపరమైన ఉత్తర్వుల ద్వారా గడువు విధించ గడువులు విధించవచ్చా? సేమ్ క్వశ్చన్ అండి. టూ హండ్రెడ్కి ఏం అడిగారో మళ్ళీ టూ not one కూడా సేమ్ క్వశ్చన్ అడిగారు అనమాట. కాబట్టి ఇలా టైం అనేది విధించవచ్చా? గవర్నర్కి అయితే టూ హండ్రెడ్ ఆర్టికల్ ప్రకారం, రాష్ట్రపతికి టూ not one ప్రకారం ఇలా టైం, ఎందుకంటే త్రీ మంత్స్లోగా ఆమోదించాలి. ఒకవేళ త్రీ మంత్స్లోగా ఆమోదించకపోతే తిరస్కరిస్తే దానికి గల కారణాలు కూడా చెప్పని సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి. మరి ఎందుకు వచ్చింది ఇదంతా అంటే తమిళనాడు గవర్నమెంట్కి అక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారైన ఆర్ఎన్ రవి గారికి వచ్చినటువంటి గ్యాప్ అనమాట. నేను మీకు చెప్తాను అది కూడా చివరిలో. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే రాజ్యాంగం పరంగా రాష్ట్రపతి తన అధికారాలను వినియోగించే సమయంలో అధికరణ వన్ ఫార్టీ త్రీ కింద సుప్రీంకోర్టు యొక్క సలహా కోరాలా? ఆమోదం లేదా తిరస్కరణ కోసం గవర్నర్ బిల్లును పంపినప్పుడు సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని తీసుకోవాలా? ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇక్కడ గవర్నర్ గారు ఒక బిల్లుని ఆమోదించకుండా రాష్ట్రపతి గారికి పంపించారనుకోండి, పునఃపరిశీలన కోసం పంపించాక పంపించారనుకోండి, అప్పుడు డైరెక్ట్గా President of India ఆమోదించేస్తే ఓకే, ఆమోదించకుండా తిరస్కరించాల్సి వస్తే లేదా బిల్లు వెనక్కి పంపించాల్సి వస్తే అప్పుడు వన్ ఫార్టీ త్రీ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు యొక్క సలహా తీసుకోవాలా అని కూడా అడిగారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనకి ఫస్ట్ ఇండియాలో నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో ఢిల్లీ న్యాయ చట్టాలకు సంబంధించి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఫస్ట్ సుప్రీంకోర్టు యొక్క సలహా తీసుకున్నారు. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్లో కేరళ ఎడ్యుకేషన్ బిల్ మీద కూడా తీసుకున్నారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో బెరుబారీ యూనియన్కి సంబంధించి కూడా తీసుకోవడం జరిగింది. ఓకే, సో కాబట్టి ఇలా రాజ్యాంగబద్ధమైన సలహాలు తీసుకోవాలని అనుకునేటప్పుడు ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ఉపయోగించాలా రాష్ట్రాల విషయంలో అని కూడా క్వశ్చన్ చేశారు ఇక్కడ. నెక్స్ట్, చట్టం అమల్లోకి రాకముందే article two hundred two not one కింద గవర్నర్ రాష్ట్రపతి తీసుకున్న నిర్ణయాలను కోర్టులు పరిశీలించడం సరైనదేనా? ఒక బిల్లు చట్టంగా మారక ముందు అందులోని అంశాలపై న్యాయపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి న్యాయస్థానానికి అనుమతి ఉందా? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక బిల్లు అనేది చర్చల్లో ఉందనుకోండి, ఓకే, అంటే క్యాబినెట్ ఆమోదించింది, రాష్ట్ర శాసనసభలో పెట్టాలనుకుంటున్నారు, కానీ ఆ బిల్లులో లోపాలు ఉన్నాయి, లేదంటే ఆ బిల్లు Fundemental Rights కి వ్యతిరేకం ఉందని చెప్పేసి చట్టంగా మారడానికి ముందే, అంటే ఆర్టికల్ టూ హండ్రెడ్ని టూ not వన్ని వాడడానికి ముందే జ్యుడిషియల్ రివ్యూకి పంపించవచ్చా? ఎందుకంటే ఇక్కడ బిల్లును ఆమోదించలేదని పంపించారు యాక్చువల్లీ కదా. సో ఒకవేళ ముందుగుండానే అసలు జ్యుడిషియల్ రివ్యూకి పంపించవచ్చా అని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది ఇక్కడ. అంటే మల్టిపుల్ క్వశ్చన్స్ అడిగారు. నెక్స్ట్, రాష్ట్రపతి గవర్నరు రాజ్యాంగబద్ధ అధికారాలు ఉత్తర్వులను ఏ రకంగానే రాజ్యాంగంలో అధికరణం వన్ ఫార్టీ టూ భర్తీ చేస్తుందా? ఎందుకంటే ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ప్రకారం కదా జడ్జిమెంట్ ఇచ్చారు. వన్ ఫార్టీ టూను ఉపయోగించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది ఎప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ ఎయిత్న కదా. సో కాబట్టి మరి రాష్ట్రపతికి మరియు గవర్నర్కి ఏదైతే టైం అనేది మెన్షన్ చేశారో, త్రీ మంత్స్ అనే ఒక టైం అనేది లాక్ ఏదైతే పెట్టారో, so article one forty two అనేది వీటిని భర్తీ చేస్తుందా? ఓకే, రాజ్యాంగబద్ధ అధికారాలు ఉత్తర్వులను ఏ రకంగానే భర్తీ చేస్తుందా అని కూడా క్వశ్చన్ చేశారనమాట. రాష్ట్ర శాసనసభ చేసిన చట్టం అధికరణం రెండు వందల కింద గవర్నర్ సమ్మతి లేకుండా అమల్లోకి రావచ్చా? ఇన్ఫ్యాక్ట్ తమిళనాడులో దాదాపు ఓకేనండి పది చట్టాలు అనుకుంటా almost, okay, without approval of the governor అనమాట, అసెంట్ ఆఫ్ the governor అవి అమల్లోకి వచ్చినట్టు ప్రకటించారు యాక్చువల్లీ. సో మరి అలా ప్రకటించవచ్చా గవర్నర్ గారి యొక్క ఆమోదం లేకుండా? అలాగే next article one forty five three ప్రకారం రాజ్యాంగ అంశాలతో ముడిపడి ఉన్నటువంటి ప్రశ్నలు ఉన్న ప్రొసీడింగ్స్ ఏ ధర్మాసనం ముందుకు వచ్చినా దాన్ని ఐదుగురు సభ్యులు రాజ్యాంగ ధర్మాసనానికి నివేదించడం తప్పనిసరి కాదా? ఎందుకంటే రాజ్యాంగం విషయాలతో ముడిపడి ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధారణంగా రాజ్యాంగబద్ధ అంశాలు ఏమన్నా సరే ఐదుగురు జడ్జెస్ అనమాట ఇస్తారు సాధారణంగా. అయితే ఇక్కడ ఇద్దరు జడ్జెస్ ఇచ్చారు కాబట్టి మేబీ ఆ క్వశ్చన్ అడిగి ఉండొచ్చు. పార్దీవాలా గారు, మహాదేవన్ గారు ఇచ్చారు కదా జడ్జిమెంట్. సో కాబట్టి ద్విసభ్య ధర్మాసనం ఇచ్చింది కాబట్టి మరి ఐదుగురు సభ్యుల ధర్మాసనాన్ని అడగక్కర్లేదా అన్నట్టు కూడా క్వశ్చన్ చేశారనమాట ఇక్కడ పన్నెండోది.
Next article one forty two కింద ఉన్న సుప్రీంకోర్టు అధికారాలు కేవలం ప్రొసీజర్ లాకే పరిమితమా కాదా, లేదా ఆర్టికల్ వన్ ఫార్టీ టూ కింద జారీ చేసిన ఉత్తర్వులు ప్రస్తుతం సబ్స్టాంటివ్ లా లేదా రాజ్యాంగ నిబంధనలకు వ్యతిరేకంగా చెల్లుబాటు అవుతాయి? ఇక్కడ సాధారణంగా తీసుకుంటే ప్రొసీజర్ లాకి అలాగే సబ్స్టాంటివ్ లాకి డిఫరెన్స్ ఏంటండి అంటే, సబ్స్టాంటివ్ లా అంటే అర్థం ఏంటంటే ఒక వ్యక్తి కానీ ఒక సంస్థ కానీ ఫాలో అవ్వాల్సినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్, అంటే వాళ్ళకుండే హక్కులు, వాళ్ళకుండే బాధ్యతలు, అంటే వాళ్ళకుండే అంటే ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయో అవి లైబిలిటీస్ అంటారు వాటిని, అలాగే డ్యూటీస్, ఈ మూడు కూడా మనకి సబ్స్టాంటివ్ లాలా ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రాథమిక విధులు ఉన్నాయి మనకి. ఈ ప్రాథమిక విధుల్ని వ్యక్తిగతంగా మనం ఫాలో అవుతాం. కొన్ని ఏవైనా సరే రూల్స్ ఉంటే అవి సంస్థలు ఫాలో అవ్వాల్సినటువంటి, వీటిని సబ్స్టాంటివ్ లాస్ అంటారు. కానీ ఈ రూల్స్ని ఎవరు తయారు చేస్తారు? మనకి లెజిస్లేటివ్ సిస్టమ్స్ తయారు చేస్తారు. వాటి ఏమంటారంటే మనకి ప్రొసీజర్ లాస్ అంటారు. సో ఏదైతే మనం ఫాలో అవుతున్నటువంటి సబ్స్టాంటివ్ లాస్ ఉన్న సబ్స్టాంటివ్ లాస్ ఏవైతే ఉన్నాయో, అంటే వ్యక్తులు కానీ సంస్థలు కానీ, ఓకే, వాటిని ఎవరైతే తయారు చేస్తారో ఏదైతే ఆ చట్టం ఉంటుందో దాన్ని ప్రొసీజర్ లా అంటారు. యాక్చువల్లీ అంటే ఎలా ప్రొసీజర్ అవ్వాలి, మనం example due process of law అని చదువుతుంటాం, అమెరికా నుంచి తీసుకున్నది అలా అనమాట యాక్చువల్లీ. మరి నెక్స్ట్ ఒక్క అధికరణం ఓకే వన్ థర్టీ వన్ కింద తప్ప కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదాలను పరిష్కరించడానికి సుప్రీంకోర్టు ఇతర అధికార పరిధులను కూడా రాజ్యాంగం నిషేధిస్తుందా? ఎందుకంటే ఆర్టికల్ వన్ థర్టీ వన్ మినహాయిస్తే మనం ఎందాక చెప్పుకున్నాం ఏంటి article one thirty one, it's about original jurisdiction. కేంద్రానికి రాష్ట్రాలకి మధ్య ఉండే వివాదాలను పరిష్కరించేది ఆర్టికల్ వన్ థర్టీ వన్ ప్రారంభ అధికార పరిధి అని చెప్పుకున్నాం మనం. సో అలా ఆర్టికల్ వన్ థర్టీ వన్ కింద తప్ప కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదాలను పరిష్కరించడానికి సుప్రీంకోర్టు ఇతర అధికార పరిధులను రాజ్యాంగం నిషేధిస్తుందా? అంటే మిగతా కూడా వాడరా, ఓకే ఓన్లీ అది ఒకటే వాడతారా లేకపోతే మిగతా కూడా వాడతారా అన్నది కూడా ఇక్కడ క్వశ్చన్ చేశారు. మొత్తం అరౌండ్ మనకి పద్నాలుగు ప్రశ్నలు అడిగారండి యాక్చువల్లీ. అసలు ఎందుకు ఇన్ని క్వశ్చన్స్ అడిగారు కూడా ఇక్కడ చూద్దాం మనం. ఓకే, రాష్ట్రపతి అసలు ఎందుకు ప్రశ్నించారు? తమిళనాడు శాసనసభ ఆమోదం తెలిపిన పది బిల్లులను ఆ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదించకుండా తన వద్ద ఉంచుకోవడం సరికాదని గత నెల సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. నాలుగు వందల పదిహేను పేజీల తీర్పును వెలువరించిన సర్వోన్నత న్యాయస్థానం రాష్ట్రాలు పంపే బిల్లులను రాష్ట్రపతి లేదా గవర్నర్ వితిన్ త్రీ మంత్స్లోగా దాన్ని ఆమోదించాలని, ఒకవేళ ఆమోదించకపోతే దానికి గల కారణాలు తెలపాలని చెప్పేసి కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగిందనమాట. ఓకేనండి. సో కాబట్టి ఒకవేళ ఆ బిల్లు మీద కనుక జాప్యం చేస్తూ ఉంటే, అంటే ఆర్టికల్ టూ హండ్రెడ్ కనుక ఉపయోగించకుండా జాప్యం చేస్తే జ్యుడిషియల్ రివ్యూకి రావచ్చు, న్యాయ సమీక్ష కూడా రావచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం వలన ఓకే ఈ ప్రశ్నలన్నీ అడిగారనమాట. యాక్చువల్లీ గవర్నర్ల యొక్క నిష్క్రియాపరత్వం అంటే గవర్నర్ల యొక్క ఏదైతే మనకి డిస్క్రిషనరీ పవర్, విచక్షణ అధికారం ఉంటుందో అది న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిందనమాట. రాజ్యాంగ అధికరణం ద్వారా అటువంటి సంపూర్ణ అధికారం సుప్రీంకోర్టుకు ఉందని ఏ ఆర్టికల్ ప్రకారం వన్ ఫార్టీ టూ ప్రకారం, అందుకని వన్ ఫార్టీ టూ మీద క్వశ్చన్స్ చేశారనమాట. నూట నలభై రెండు అధికరణం కింద ఓకే, రాష్ట్రపతి మరియు గవర్నర్లకు సంబంధించినటువంటి అధికారాలను భర్తీ చేయొచ్చు అన్న క్వశ్చన్ అడిగారు కదా, సో ఈ పాయింట్ వల్ల అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఉందని ఈ నేపథ్యంలో పద్నాలుగు ప్రశ్నలు రాష్ట్రపతి సంధించారు. డెఫినెట్గా మనకి ఓకే ద్రౌపది ముర్ము గారు అడిగినటువంటి క్వశ్చన్స్ మీద కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఖచ్చితంగా మనకు వస్తాయి. సో మీరు అండర్స్టాండ్ చేసుకోవాల్సిన ఆర్టికల్స్ ఏంటి అంటే మనకి okay article one forty three, one forty two, next అలాగే one thirty one and one forty five, in fact one forty ఫైవ్లో త్రీ అనుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి two hundred article and two nought one, ఓకేనండి, and three hundred sixty one also. ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. ఓకేనండి. సో కాబట్టి ఖచ్చితంగా ఐదుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అలాగే సుప్రీంకోర్టు ఈ పద్నాలుగు క్వశ్చన్స్కి కూడా ఆన్సర్ ఇస్తారు కాబట్టి సో ఎటువంటి ఆన్సర్లు వస్తాయి ఇవన్నీ కూడా మనకి చాలా important, competitive exam point of view important. అలాగే జనరల్గా కూడా మన నాలెడ్జ్ తెలుసుకోవడం కోసం కూడా ఇంపార్టెంటే. సో మీరు రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదువుతూ ఫాలో అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి కంటెంట్ లభిస్తుంది. సో ఏది న్యూస్లోకి వచ్చినా సరే important polity related current affairs అవ్వచ్చు, ఎకానమీ రిలేటెడ్ అవ్వచ్చు, వచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ మనం మన ఛానల్లో అందిస్తాం. ఇన్ఫ్యాక్ట్ నిన్న నేను మీకు fifty second chief justice of ఇండియాగా BR Gavai గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా నేను మీకు డీటెయిల్గా వీడియో అయితే చేయడం జరిగింది. ఓకే, ఆయన ఎన్ని ధర్మాసనాల్లో పార్టిసిపేట్ చేశారు, ఎలాంటి హిస్టారికల్ జడ్జిమెంట్స్లో ఆయన పాత్ర ఉందో అవన్నీ కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో కూడా నేను మీకు డీటెయిల్గా చెప్పాను మొత్తం ఫోర్టీన్ క్వశ్చన్స్ కూడా. ఓకే, సో ఇక్కడ ఇది కూడా చెప్పాను మీకు, రాష్ట్ర శాసనసభ బిల్లుని గవర్నర్ గారు ఏ విధంగా ఆమోదిస్తారు ఇక్కడ నేను మీకు ఇచ్చాను. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ డేటా అంతా కూడా మీకు నేను మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తాను. అయితే రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు ఏ అప్డేట్ వచ్చినా చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ లింక్ ద్వారా మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే అందులో మీకు కంప్లీట్ థియరిటికల్ కంటెంట్ అంటే ఫుల్ ఫ్లెజ్డ్గా అనమాట మీకు Fundemental Rights కానీ, డిపిఎస్పి కానీ, ఫండమెంటల్ డ్యూటీస్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, అందులో మళ్ళీ President of India, Lok Sabha, Rajya Sabha, next Prime Minister of India and Council of Ministers, governor, legislative assembly, legislative council, chief minister and Council of Ministers, local self government, next supreme court, high court, ఇవన్నీ కూడా మీకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇది ఒకటే కాదు, ఇండియన్ హిస్టరీలో ఏన్షియంట్, మిడివల్, Modern history చెప్పాం. అలాగే ఇండియన్ ఎకానమీలో కూడా కొన్ని టాపిక్స్ నేను చెప్పాను. అన్ని సబ్జెక్టులు కూడా మీకు బెస్ట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ క్లాసెస్ను ఉపయోగించుకొని మీ ఎగ్జామ్స్లో మీరు మంచి స్కోర్ సాధించవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.